హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు మే నెల జీతాలు, పెన్షన్లు పెండింగ్ బకాయిలపై ఇదొక ఊహించని షాక్ అయితే తగిలిందండి. ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఎన్నికల వేళ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి జగన్ ప్రభుత్వం దిమ్మ తిరిగే షాక్ అయితే ఇచ్చిందని చెప్పుకోవాలండి. బుధవారం ఉదయం నుంచి సెల్ ఫోన్లకి వస్తున్నటువంటి మెసేజ్లు చూసి ఉద్యోగులు అయితే బెంబేలెత్తిపోయారు. ఇది కళ జగన్మాయ అని ఆశ్చర్యపోయారు. కాసేపటికి తేరుకొని ఎలక్షన్లు ఒక వా ఒక పది రోజుల్లోనే ఉన్నాయని చెప్పి వారైతే గుర్తు తెచ్చుకొని స్థిమితపడ్డారు. అదేమిట్రా అని చూసినట్లయితే జీతాలు పడాయి, జమ అయ్యాయని చెప్పి మే ఒకటో తేదీనే బ్యాంకులు సెలవు అయినప్పటికీ కూడా మెసేజ్లు రావటంతో ఉద్యోగులు అయితే బెంబేలెత్తిపోయారు. ప్రతి నెల కూడా ఏ ఐదారు తేదీల్లోనూ జమ అయ్యే ఈ కొన్ని నెలల్లో పన్నెండు, పదమూడు, పద్దెనిమిది తేదీల్లో కూడా జమైన ఉద్యోగ పెన్షన్లకు జీతాలు, పెన్షన్లు అలాంటిది మొదటి రోజునే జమ కావడంతో ఉద్యోగులు అయితే కాస్త భయాందోళనకైతే గురయ్యారని చెప్పాలి. ఇంకా ఒకటో తేదీనే జీతాలు వచ్చేసరికి ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరి అయిపోయారని అయితే చెప్పాలండి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న సరెండర్లీ బకాయిలు కూడా ఇటీవలే విడుదల చేయడంతో ఇప్పటికే కొంత షాక్లో ఉన్న ఉద్యోగులకి ఇప్పుడు ఒకటో తేదీనే జీతాలు, పెన్షన్లు జమ కావడంతో బిగ్ షాక్ అయితే తగిలింది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రభుత్వ ఉద్యోగుల్ని అనేక రకాలుగా వేధించిన జగన్ ప్రభుత్వం పోలింగ్ తేదీ దగ్గర పడేసరికి వారిపై ఎక్కువ ఎక్కడా లేని ప్రేమ కురిపిస్తోంది. ప్రభుత్వంపై ఉద్యోగులు తీవ్ర ఆగ్రహంతో ఉండటంతో సీఎం జగన్ భయపడుతున్నట్లయితే కనిపిస్తోంది. వారిని బుజ్జగించడానికి ఈ యొక్క సరెండర్లీ బకాయిలు చెల్లింపులు, ఒకటో తేదీని జీతాలు ఇవ్వడం ఇలాంటి తాయిలాలతో ఎరవేస్తున్నారని అభిప్రాయపడుతున్నారు ఉద్యోగ వర్గాలు. ఇక బుధవారం కార్మిక దినోత్సవం సందర్భంగా బ్యాంకులు సెలవు అయినప్పటికీ కూడా ఉద్యోగులకు జీతాలు చెల్లించడం అనేది విశేషంగా అయితే చెప్పుకోవచ్చండి. ఇక గతంలో ఉద్యోగులు తమకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాల కోసం ఉద్యమాలు, డిమాండ్లు ఎన్ని చేసినా కానీ ఆ జగన్ ప్రభుత్వంలో ఐదేళ్లుగా ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ అమలు, సిపిఎస్ రద్దు వంటి సీరియస్ అంశాలతో పాటు ప్రతి నెల కూడా జీతాల కోసం పోరాడాల్సి వచ్చేది. అంతకుముందు రెండు మూడు దశాబ్దాల్లో ఎన్నడూ చూడని విచిత్రమైన పరిస్థితుల్ని జగన్ ప్రభుత్వంలో ఉద్యోగులు అయితే చూశారు. అంతకుముందు ప్రతి నెల కూడా ఒకటో తేదీనే పక్కాగా జీతాలు తీసుకోవడానికి అలవాటు పడ్డ ఏపీ ఉద్యోగులు వారు కట్టాల్సిన వాయిదాలను, ఖర్చులను దానికి తగ్గట్టుగా ప్లాన్ అయితే చేసుకున్నారు. ఇక జగన్ ప్రభుత్వంలో జీతాలు ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి వల్ల తీవ్ర ఇబ్బందులు అయితే పడ్డారు. ఇక సకాలంలో జీతాలు ఇవ్వలేని ఉద్యోగులు పెన్షన్దారులపై రోడ్డెక్కి పోరాటాలు కూడా చేసిన పరిస్థితి అయితే రావటం జరిగింది. మొత్తానికి ఉద్యోగ సంఘ అధ్యక్షుడు కూడా సూర్యనారాయణ తదితరులు ఈ అప్పటి గవర్నర్ను కలిసి ఉద్యోగులకి సమయానికి జీతాలు ఇవ్వాలనే చట్టాన్ని కూడా తీసుకురావాలనే చెప్పి చెప్పడం అయితే జరిగింది. మొత్తానికి ప్రతి నెల కూడా ప్రభుత్వానికి వేగంగా అప్పు పుట్టాలని ఉద్యోగులు దేవుడికి కూడా మొరపెట్టుకునేవారు. అతిశయోక్తి కాదండి ఈ విషయంలో. ఇక అప్పు దొరికితేనే తమకు జీతాలు వస్తాయన్న నమ్మకం వారిలో స్థిరపడిపోయింది. ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులకి సకాలంలో జీతాలు రావటం సామాజిక మాధ్యమాల్లో ప్రధాన చర్చనీయాంశంగా ఒకటైతే ఉండిగా ఉండేది. ఇక ఐదేళ్లుగా సీఎం జగన్, మంత్రులు, ప్రభుత్వ పెద్దలు ఉద్యోగుల్ని పూచిక పుల్లలా తీసిపారేశారు. వారి సమస్యలు, డిమాండ్లు, పడుతున్నటువంటి పాటలు ఇవన్నీ కూడా ఏమాత్రం వ్యవహరించలేదు. ఇక వారి న్యాయబద్ధమైన డిమాండ్లు ఎగతాళి చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు కాళ్ళు పట్టుకునే నేర్పు ఉండాలి అని ఒక సీరియస్ మంత్రి వ్యాఖ్యానం కూడా చేసాం చేయడం అయితే జరిగింది. ఇక నిధుల్ని ప్రజలకి పంచాలా లేక ఉద్యోగులకి ఇవ్వాలా అంటూ మీరు అంత ప్రాధాన్యం కాదన్నట్లు మరో మంత్రి తేలిక చేసి మాట్లాడారు. ఇక వైకాపా ఐదేళ్ల పాలనలో ఉద్యోగులకి నిత్యం ఇలాంటి అవమానాలెన్నో అయితే ఎదురయ్యాయి. బకాయిల గురించి ఎంతగా పోరాడుతున్నా కనీసం పట్టించుకోని ప్రభుత్వం నాలుగైదు రోజుల క్రితం హఠాత్తుగా కొన్ని విభాగాల ఉద్యోగులకి సరెండర్ లీవ్ బకాయిలన్నీ కూడా జమ చేయడం అయితే గమనార్హంగా అయితే చెప్పుకోవచ్చు. ఒక్కొక్కరి ఖాతాలో యాభై వేల నుంచి ఒక లక్ష రూపాయల వరకు కూడా జమ చేసిందండి. ఇప్పుడేమో ఒకటో తారీఖునే జీతాలు, పెన్షన్లు అయితే జమ చేసింది. అదేవిధంగా ఉద్యోగులకి జగన్ ప్రభుత్వం ఇంకా P R C, D A, T A, medical reimbursement బిల్లులు, సిపిఎస్ ఉద్యోగులకి ప్రాన్ ఖాతాలకు జమ చేయాల్సిన బకాయిలు కలిపి పదిహేడు ఏళ్ళ వేల కోట్లకు పైగా బకాయిలు చెల్లించాల్సి ఉంది. అది తమ వల్ల కాదని చేతులెత్తేసిన ప్రభుత్వం ఈ నెలలో అయినా జీతాలు ఒకటో తేదీన ఇచ్చి ఉద్యోగుల్ని ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేస్తుంది అని చెప్పి చెబుతున్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.